Hello everyone, welcome to my channel. ఈరోజు నేను సిక్స్ ప్లస్ మంత్స్ బేబీస్కి ఇంట్లో న్యాచురల్గా ఉగ్గు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గ్లాస్ పెసర్లు, ఒక గ్లాస్ మినుములు, ఒక గ్లాస్ కందిపప్పు, అలాగే హాఫ్ గ్లాస్ శనగపప్పు, అలాగే రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. చిన్నపిల్లలకి అయితే శనగపప్పు ఎక్కువ యూస్ చేయొద్దు, డైజెషన్ సరిగా అవ్వకపోవచ్చు. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. పప్పుల్లో పైన పౌడర్ లాగా ఉంటుంది కదా, అది క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకోవాలి. అందులో మళ్ళీ ఫ్రెష్గా వాటర్ తీసుకొని ఒక వన్ అవర్ వరకు అయితే నానబెట్టాలి. వన్ అవర్ తర్వాత ఇలా ఒక క్లాత్లో పప్పులన్నీ పల్చగా వేసి ఎండలో అయితే ఆరబెట్టాలి. నేనైతే మేడపైన పెట్టాను, పక్షులు అవి ఇవి వస్తుంటాయి కదా అని. అవి తినకుండా మా చిన్నోడి మస్కిటో నెట్ని అయితే ఇలా పెట్టేశాను. మేమైతే త్రీ డేస్ నుండి ఎండ కోసం వెయిట్ చేస్తున్నాము. మనకు సమ్మర్లో కూడా వర్షాకాలం లాగా వానలు పడుతున్నాయి కదా. ఇవాళ అయితే ఎండ వచ్చేసింది. సాయంత్రానికల్లా అయితే ఇలా ఆరిపోయాయి, చాలా బాగా ఎండిపోయాయి, మొత్తం పొడి పొడిగా అయ్యాయి. ఇలాగే అసలు తడి అనేదే లేకుండా పప్పులు మొత్తం ఎండిపోయేలా ఆరబెట్టుకోవాలి. మళ్ళీ తడిగా ఉంటే ఉగ్గు పాడవుతుంది అండ్ టేస్ట్ కూడా సరిగా రాదు. కాబట్టి మనం అయితే ఎండబెట్టుకోవడానికి ఒక టూ త్రీ డేస్ టైం తీసుకున్నా పర్వాలేదు, కానీ మొత్తం ఇలా పొడి పొడిగా అయ్యేలాగా అయితే ఎండబెట్టాలి. అలా అయితే మన చిన్నారులకి తింటుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. పప్పులు అయితే ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాను. అండ్ ఉగ్గులోకి మనకి ఇంకా డ్రై ఫ్రూట్స్ కావాలి. బాదం, జీడిపప్పు, పల్లీలు, వాల్నట్స్ అండ్ కిస్మిస్లు తీసుకున్నాను. తర్వాత ఇలా ఫ్రై పాన్ ఆన్ చేసి అయితే మనం పప్పులు అన్నీ లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా వేయించుకోవాలి. మంచిగా కలర్లోకి వచ్చేలాగా అయితే వేయించాలి. అండ్ పప్పులు అయితే మనం మాడకుండా చూసుకోవాలి. మాడిపోతుంటే మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది, ఉగ్గు సరిగా ఉండదు. మెల్లిగా నెమ్మదిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చాలాసేపు అయినా పర్వాలేదు, కానీ లో ఫ్లేమ్లోనే పెట్టి నెమ్మదిగా వేయించాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేగిపోతున్నాయి. కొంచెం కలర్ కూడా వచ్చేస్తుంది. ఎక్కువ అయితే మాడనివ్వకండి. ఇలా వేగిపోయాక వీటి అన్నిటినీ ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. కాస్త చల్లారబెట్టండి వాటిని. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్లో అయితే పల్లీలు తీసుకొని ఇలా నెమ్మదిగా వేయించుకోండి. ఎక్కువసేపు వేయించొద్దు, అలాగని మరీ వేగకుండానే తీసేయకండి. కొద్దిగా నార్మల్గా అయితే వేయించండి. వేగిన తర్వాత ముందుగా తీసుకున్న ప్లేట్లోకి పల్లీలు తీసుకోండి. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్లోకి బాదం, వాల్నట్స్, జీడిపప్పు తీసుకొని వేయించాలి. సిక్స్ టు టెన్ మంత్స్ బేబీస్కి అయితే డ్రై ఫ్రూట్స్ అనేది కొద్దిగా తక్కువ వాడండి, డైజెషన్ సరిగా అవ్వదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టించేసి మెల్లగా వేయించండి. చూడండి, వేగిపోతున్నాయి. ఇప్పుడు వీటిని మనం తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ఫ్రై పాన్లోకి కొన్ని కిస్మిస్లు అయితే తీసుకుని నెమ్మదిగా వేయించండి.
చూడండి, వేగిపోతున్నాయి. కొద్దిగా లైట్గానే వేయించండి. ఈ కిస్మిస్లను కూడా మనం పప్పులు తీసుకున్న ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని కాస్త చల్లారబెట్టండి. వేడిగా ఉన్నప్పుడు అయితే మిక్సీ పట్టకండి. అలా కాసేపు ఫ్యాన్ కింద పెట్టండి, చల్లారిపోతాయి. చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా ఇలా మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, గ్రైండ్ అయిపోయింది. ఇలా మనం ఇంత సన్నగా పట్టేయాలి. ఇలా అయితే మనకు గ్రైండ్ అయిపోవాలి, సన్నగానే పట్టేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇలా జల్లెడ పట్టేస్తున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలకి చాలా సన్నగా గ్రైండ్ చేసి పడితే వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కాస్త లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి జల్లెడ పట్టేస్తాను. ఇలా మనకి మిగిలిపోయిన క్వాంటిటీ ఉంటుంది కదా, వాటిని తీసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం సన్నగా అయ్యే వరకు అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం నానబట్టేసిన పప్పులు మొత్తం అన్నీ గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. ఇలా పొడి పొడిగా పట్టుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో.
ఆ తర్వాత ఈ మొత్తాన్ని అయితే ఒక గ్లాస్ జార్లో ఆర్ ఏదైనా బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి, పాడవకుండా ఉంటుంది. అలాగే మనం దీన్ని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి అయితే పెట్టుకోవచ్చు, చాలా రోజులు ఉంటుంది.
ఇప్పుడు అయితే మనం ఉగ్గుని ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసేసుకోవాలి. అలాగే అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. సిక్స్ టు లెవెన్ మంత్స్ బేబీస్కి అయితే సాల్ట్ అసలు స్కిప్ చేసేసేయండి. ఇలా అందులో నేనైతే త్రీ స్పూన్స్ వరకు పౌడర్ తీసుకున్నాను. ఇలా ఉండలు అనేది లేకుండా పౌడర్ మొత్తం వాటర్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి.
ఇలా ఉండలు ఉండలు ఉంటే అయితే సరిగా ఉడకదు, కాబట్టి మనం వాటర్లో మొత్తం మిక్స్ చేసేసేయాలి. ఆ తర్వాత ఇలా లో ఫ్లేమ్లో పెట్టి తరచూ కలుపుతూ ఉడకబెట్టాలి. తరచుగా కలపడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే మనం కలపకపోతే అది గడ్డలు గడ్డలాగా అవుతుంది. అలాగే కింద మొత్తం అడగంటినట్టు అయిపోతుంది. అది పిల్లలకు తినడానికి రాదు, ఇబ్బంది అవుతుంది. మనం చేసి కూడా వేస్ట్ అయిపోతుంది.
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లు అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా baby food ideas and home remedies కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతుంది. ఇలా ఇంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనం ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసి మిక్స్ చేయండి. ఇది కూడా హోమ్ మేడ్ నెయ్యియే. మా చిన్నోడికి అయితే బయటది అసలు యూజ్ చేయలేదు ఇప్పటి వరకు. చిన్నపిల్లలు కదా, ఇప్పటి నుంచే బయట ఎందుకు వాడడం అని చెప్పేసి నేనైతే నెయ్యి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా అయితే బాగా మిక్స్ చేయండి. అలాగే వాళ్ళకి టేస్ట్ కోసం ఇలా కొంచెం బెల్లం వేసి కలపండి. మీరు బెల్లం వద్దనుకుంటే అయితే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా కాస్త చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లలకి తినిపించండి, టేస్టీగా ఉంటుంది. చల్లారితే మళ్ళీ వాళ్ళకి టేస్ట్ అనేది పోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే వాళ్ళకి తింటున్న ఫీలింగ్ అయితే వస్తుంది.
ఇలాంటి మరిన్ని ఫుడ్ ఐడియాస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.